శత్రువును అనగదొక్కడానికి చాణిక్యుడు చెప్పిన ఆరు బలమైన వ్యూహాలు. ఈ విధానాలను అనుసరిస్తే మీరు ఎంత బలమైన శత్రువుని కూడా జయించగలుగుతారు. ముందుగా ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ ప్రపంచంలో ఎవ్వరినీ శత్రువుగా భావించకూడదు. అంతేకాదు, ఎవ్వరినీ నిజమైన మిత్రుడిగా కూడా భావించకూడదు. ఎందుకంటే చాలా మంది తమ అవసరాల కోసమే మన దగ్గరికి వస్తారు, మనకు ఉపయోగపడే పనులు చేస్తారు, అవసరం తీరిన తరువాత వెళ్ళిపోతారు. అందుకే మనం ఎవరితోనైనా వ్యవహరించేటప్పుడు మన ప్రయోజనం చూసుకోవడం అవసరం. మనకు నష్టము కాకుండా చూసుకోవాలి. సంధి. ప్రతి సమస్యకు యుద్ధం ద్వారా పరిష్కారం దొరకదు. ఎందుకంటే యుద్ధం తర్వాత కూడా కొత్త శత్రువులు పుట్టుకొస్తూ ఉంటారు. అందుకే ప్రత్యర్థి శక్తివంతుడైనప్పటికీ మాటల ద్వారా లేదా దానాలు ఇచ్చి మొదటిగా సమస్యను పరిష్కరించడానికి చూడాలి. లేదు అనుకున్నప్పుడు ఇక ఖచ్చితంగా యుద్ధం చేయాలి. పాండవులు కౌరవులతో నేరుగా యుద్ధం చేయకముందు శ్రీకృష్ణుడు శాంతి ప్రతిపాదనతో వెళ్ళాడు. ఎందుకంటే కౌరవుల వైపు భీష్ముడు, ద్రోణుడు, అశ్వత్థామ, కర్ణుడు లాంటి మహాయోధులు ఉన్నారు. వారిని ఓడించడం అంత సులువు కాదు. అదే సంధి వ్యూహం విచ్ఛిన్నం చేయడం. మీ శత్రువు బలమైనవాడు అయితే ముందుగా మీరు చేయవలసిన పని అతని బలాన్ని విడగొట్టడం. ఎందుకంటే శత్రువు బలంగా ఉన్నప్పుడు కన్నా బలం తగ్గినప్పుడు ఎదుర్కోవడం మంచి వ్యూహం అవుతుంది. మీ శత్రువులు గుంపుగా ఉండి మీపై దాడి చేస్తే వారి మధ్య విభేదాలు సృష్టించాలి. ఈ వ్యూహం గెలుపును ఇస్తుంది. ఉదాహరణకు కర్ణుడి శక్తి అతని కవచ కుండలాలే దానిని తొలగించి అతన్ని బలహీనుడిని చేశారు. బలహీనత. ఒకవేళ శత్రువు చాలా శక్తివంతుడైతే వేరే దారి లేదు. మొదట మన బలాన్ని పెంచాలి. శత్రువు తప్పు చేసే వరకు వేచి చూడాలి. అవసరమైతే వేరొక శత్రువుతో అతను తలపడేలా చూడాలి. అప్పుడు మనకు అవకాశం వస్తుంది. యుద్ధాన్ని ఉద్రేకంగా లేదా క్షణికావేశంలో చేయడం పూర్తి నష్టాన్ని కలిగిస్తుంది. బలాన్ని పెంచుకుంటూ సరైన సమయం కోసం వేచి ఉండాలి. ప్రత్యక్ష యుద్ధం. ఈ విధానాన్ని అప్పుడే ఉపయోగించాలి. ఎప్పుడంటే ఒకటి, మీకు ఖచ్చితంగా గెలుస్తాను అనే పూర్తి నమ్మకం ఉన్నప్పుడు. రెండు, మీరు దాడి చేయకపోతే మీకు నష్టం విపరీతంగా ఉంటుంది అన్నప్పుడు. ఈ రెండు సందర్భాలలో మాత్రమే ప్రత్యక్షంగా యుద్ధం చేయాలి. సహాయం అడగడం. మీ శత్రువు ఎంతో శక్తివంతుడైతే అతని వద్దకు వెళ్ళి అతన్ని సహాయం అడగడం ద్వారా మీ శత్రువును లోపలి నుండి బలహీనపరచాలి. అప్పుడు తను మిమ్మల్ని తక్కువ అంచనా వేస్తాడు, మీ పైన వ్యూహాలు వేయడం మానేస్తాడు. లేదా అతని కన్నా శక్తివంతుడైన వారిని ఆశ్రయించి వారి సహాయము తీసుకొని శత్రువుని జయించాలి. ఉదాహరణకు పాండవులు శ్రీకృష్ణుని ఆశ్రయించారు. భ్రమ సృష్టి. మీ శత్రువును మీరు కాకుండా మరొకరు ఓడించాలి అనుకున్నప్పుడు వారికి ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా మీ పూర్తి మద్దతును ఇవ్వండి. మీ సహాయం వారికి లేదు అని శత్రువు వారి బలాన్ని మాత్రమే అంచనా వేస్తాడు. కానీ శత్రువుని ఎదుర్కొనేటప్పుడు మీ పూర్తి బలాన్ని అతడు తట్టుకోలేడు. ఈ ఆరు చాణక్యుడు చెప్పిన శక్తివంతమైన ఆయుధాలు మీ జీవితంలో కూడా సమస్యలు ఎప్పుడు ఎదురు అవుతాయో తెలీదు. అలాంటి వేళల్లో ఈ వ్యూహాలు మనకు ఉపయోగపడతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.